ఒక ఎర్రని ఆవు దూడ ఇప్పుడు ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య గొడవలకు, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు యూదుల మధ్య ఒక పెద్ద చర్చకు కారణమైంది. విషయం ఏంటంటే, యూదుల గ్రంథాల ప్రకారం వాళ్ళ పూర్వకాలపు బలులు మొదలు పెట్టాలంటే ఒక ప్రత్యేకమైన శుద్ధి కార్యక్రమం జరగాలి. ఆ కార్యక్రమానికి పూర్తిగా ఎర్రగా, ఒక్క నల్ల లేదా తెల్ల వెంట్రుక కూడా లేకుండా పుట్టిన ఒక ఆవు దూడ బూడిద అవసరం. దాని బూడిద నీళ్ళల్లో కలిపి శుద్ధి కోసం వాడతారు. ఇలాంటి ఆవు దూడ దొరకడం చాలా అరుదు. 1996లో మెలోడీ అనే ఒక దూడ దొరికినా దానికి కొన్ని తెల్ల వెంట్రుకలు రావడంతో అది బలికి పనికిరాలేదు. ఆ తర్వాత 2022లో టెక్సాస్లో పుట్టిన 5 ఎర్రని ఆవు దూడలను ఇజ్రాయెల్కి తీసుకుని వచ్చారు. వాటికి ఇప్పుడు 2 ఏళ్లు దాటాయి. అంటే బలి ఇవ్వడానికి సరైన వయసుకు వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎవాంజెలికల్ క్రైస్తవులు కూడా ఈ రెడ్ హైఫర్ బలి కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతానికి ఆ 5 దూడలలో ఒకటి బలికి సిద్ధంగా ఉండే అవకాశం ఉందని అంటున్నారు. ఒకవేళ ఆ బలి జరిగితే దాన్ని యూదులు తమ ప్రార్థనల పునఃప్రారంభంగా, క్రైస్తవులు ప్రవచనాల నెరవేర్పుకు ఆరంభంగా చూస్తారు. అదే సమయంలో ముస్లింలు దాన్ని ఒక కవ్వింపు చర్యగా భావిస్తారు. అందుకే ఒక చిన్న ఎర్రని ఆవుదూడ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మతపరమైన ఉద్రిక్తతలకు కేంద్ర బిందువుగా మారింది.